జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh Chittoor జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని యువత అధ్యక్షునిగా కోటికి మనీ గారిని రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. పుంగనూరు యువత అధ్యక్షుడిగా ఎన్నుకోబడినటువంటి కోటికి మనీ గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యుల తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి పుంగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ కోటికి మనీ గారిని నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణలో ప్రతి ఒక్కరూ సహకరించాలని వాల్మీకి బంధుమిత్రులందరినీ వేడుకుంటున్నాను. భారతీయులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భారతదేశానికి వ్యాపార నిమిత్తంగా వచ్చినటువంటి బ్రిటిష్ వారు మన భారతదేశంలో ఉన్నటువంటి విలువైనటువంటి ఆహార సంపదను, ఖనిజాలను, వజ్ర వైడూర్యాలను వారి దేశానికి తీసుకొని పోవడం కోసం మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతాలు, భాషలు, వర్గాలు, వర్ణాలు, రాజుల మధ్య విభజించు పాలించు అనే సూత్రంతో మరి రాజులుగా ఉన్నటువంటి మనమల్ని బానిసలుగా చేసుకుని 200 సంవత్సరాలు భారతదేశంలో ఉన్నటువంటి విలువైన వస్తువులను కొల్లగొట్టి వారి దేశానికి తీసుకొని పోవడం జరిగింది. మరి దీనన్నింటినీ వ్యతిరేకిస్తూ భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాలు కావాలని ఎంతోమంది స్వాతంత్ర సమర యోధులు తమ ధన మాన ప్రాణాలను అర్పించి భారతదేశానికి స్వాతంత్రాన్ని తేవడం జరిగింది. 1947లో భారతదేశానికి స్వాతంత్రం రావడం, భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులందరూ నార్త్ ఇండియాలో ఉండే వాల్మీకులు ఎస్సీలుగాను, సౌత్ ఇండియాలో ఉండే వాల్మీకులు ఎస్టీలుగాను మరి రిజర్వేషన్ ఫలాలను పొందుతూ వచ్చాము. 1956లో నీలం సంజీవ్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు వాల్మీకులను 13 జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులను మైదాన ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు అంటూ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులను ఎస్టీలుగా అలాగే ఉంచి మిగిలినటువంటి 8 జిల్లాలు చిత్తూరు, అనంతపురం, కడప, కర్నూలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ 8 జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులను మాత్రం ఎస్టీ నుంచి తొలగించడం జరిగింది. అప్పటి నుండి భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులతో సరిసమానంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 8 జిల్లాల్లో ఉన్నటువంటి వాల్మీకులను ఎస్టీలో కలపాలని 68 సంవత్సరాలుగా పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ వస్తున్నాం. రాజకీయ నాయకులపైన ఒత్తిడి తెచ్చి వాల్మీకులపైన కమిషన్ వేయించి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీలో 2 సార్లు వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణకు ఏకగ్రీవంగా బిల్లును పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ 100కి 100% జరుగుతుందని తెలియజేస్తూ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా కమ్మలకు ఒక పార్టీ, రెడ్లకు ఒక పార్టీ, కాపులకు ఒక పార్టీ ఉన్నదో అదే విధంగానే వాల్మీకులకు కూడా ఒక పార్టీని పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించాలని చెప్పి యువతందరికీ కోరుకుంటున్నాను. మరి 68 సంవత్సరాలుగా వాల్మీకులు కోల్పోయినటువంటి ఆ ఎస్టీ ఫలాలన్నీ కూడా తిరిగి వాల్మీకులకు ఇచ్చే విధంగా యువత అందరూ కూడా ప్రయత్నం చేయాలని, వాల్మీకి మహర్షి ఆశీర్వాదాలు వాల్మీకుల పైన ఎల్లప్పుడూ ఉంటాయని తెలియజేసుకుంటూ, మరొక్కసారి భారతీయులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పుంగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ కోటికి మనీ గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని, valmiki sangam andhra pradesh చేపడుతున్నటువంటి ఈ వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో పాలు పంచుకునాలని అనుకునే ప్రతి ఒక్కరూ ఈ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి వాల్మీకి జాతి రుణం తీర్చుకోవాలని ప్రతి ఒక్కరికి వేడుకుంటున్నాను. జై వాల్మీకి, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.